కోసమే ఇది పెట్టొద్దని పోలీస్ కేసు పెట్టి ఆయన వస్తుంది చెప్తూనే ఉంటారు. 6 కోట్ల అయ్యి లంచం కట్టి వేసి వచ్చింది.
పెట్టద్దు, పెట్టద్దు, పెట్టద్దు. అధికారులు, అధికారులు, అధికారులు ఆడద్దు. పిల్లల ప్రాణాలతో చెలగాటం ఆడద్దు. పిల్లల ప్రాణాలతో చెలగాటం ఆడద్దు. పిల్లల ప్రాణాలతో చెలగాటం ఆడద్దు. అధికారులు వెంటనే స్పందించాలి, స్పందించాలి, స్పందించాలి.
ఇప్పుడు సెల్ టవర్లు పెట్టాలంటే బేసిక్గా ఏమైనా పర్మిషన్స్ ఉంటాయి, అవన్నీ చూసారా లేదా? లేదు. ఖాళీ ఓన్లీ పోలీస్ కంప్లైంట్ చేయగానే వాళ్ళని నలుగురు సెక్యూరిటీ తీసుకొని వచ్చి కట్టించుకుంటున్నారు. బిల్డింగ్ యొక్క కన్స్ట్రక్షన్ స్ట్రెంత్ ఉందా లేదా చూడట్లేదు. ఆ సర్టిఫికేట్ ఎవడన్నా మాకు ఇవ్వమంటే ఇవ్వట్లేదు. ఎన్ఓసి, నైబర్స్ ఎన్ఓసి కూడా కావాలా. సరౌండింగ్స్ ఉన్న నాలుగు ఇండ్ల వాటి నైబర్స్ సర్టిఫికేట్ ఎన్ఓసి కూడా అది చూపించట్లేదు. ఎవరు సంతకం పెట్టి ఎవరు ఇవ్వలేదు. అలాంటప్పుడు నో ఆబ్జెక్షన్ ఎన్ఓసి అంటేనే నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ ఎవరు మేము సంతకాలు చేయలేదు. స్కూల్ వాళ్ళు అసలే ఇవ్వట్లేదు. స్కూల్ అంటే ఇప్పుడు 150 మంది చిన్నపిల్లలు వాళ్ళు పోలీస్ ప్రొటెక్షన్లో పెట్టుకొని వాళ్ళు కట్టిస్తున్నారు. మరి అది పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దాన్ని కొంచెం ఖాతరు చేయాలి. ఎందుకంటే అసలు ఇవన్నీ పర్మిషన్స్ ఉన్నాయా, బిల్డింగ్ స్ట్రెంత్ ఉందా అసలు? రేపు పొద్దుగా టవర్ కూలి 10 మంది చచ్చిపోతారు. చనిపోయిన తర్వాత ఎవరు రెస్పాన్స్ దానికి? ఆ పక్క ఇల్లు మీద పడుతుంది టవరు, పడ్డప్పుడు ఎవరికి ప్రాబ్లం వస్తుంది? పిల్లర్లు ఎప్పుడూ అది ఒక కనీసము పిల్లర్లు వేసి స్లాబ్లు వేసినాక ఒక 10 ఏళ్ళు ఆగిందండి ఆ బిల్డింగ్. తర్వాత కొనుక్కున్నారు వీళ్ళు. ఆ బిల్డింగ్ స్ట్రెంత్ ఎంతో కూడా తెలియదు. అవన్నీ దయచేసి సర్టిఫికెట్స్ ఉన్నాయా అవన్నీ చూడండి. మే ఎన్ఓసి అయితే నైబర్స్ ఎవరు ఇవ్వలేదు.
నా పేరు జయమ్మ, నేను ఉండేది పద్మావతి కాలనీలో. అయితే మాకు చిన్న చిన్న పిల్లలు ఉండ్రు సార్, చిన్న పాపలు ఉన్నారు. వాళ్ళకు రేపు నాడి భవిష్యత్తులో ఏమి మంచి చెడు అయ్యేది తెలియదు. ఎంతో మందికి ఎన్నో రకాలుగా ఇబ్బందులు జరుగుతున్నాయి అని చెప్పినా కానీ కాలనీ వాళ్ళు ఎవరు ఒప్పుకుంటలేరు. వాళ్ళందరూ వచ్చి చెప్పినా కానీ ఆమె అసలు నేను నాకు తెలియదు, నా ఇష్టం ఉన్నట్టు నేను చేసుకుంటా, నా జాగ ఉంది, నా ఇంటి మీద నేను తప్పకుండా పెట్టుకుంటా, నన్ను అడిగే వాళ్ళు ఎవరు లేరు, నా ఇంటి ముందు కానీ నా ఇంటి పైన కానీ నేను ఏదైనా చేయగలుగుతా, నాకు ఎవరితో సంబంధం లేదు. నేను హైకోర్టు నుంచి పర్మిషన్ తీసుకొచ్చిన, పోలీసు వాళ్ళ దగ్గర నుంచి నేను ఆర్డర్ తెచ్చిన, నన్ను అడిగేది ఎవరు లేరు అని ఆమె ఇంత కూడా స్పందించకుండా తన పని తను సాగించుకుంటూనే ఉంటుంది. ఎంతమంది చెప్పినా నేను వినిపించుకోను, మీ ఇష్టం ఏమైనా చేసుకోండి అంటే, దయచేసి మీరు ఈ కాలనీ వాళ్ళకు న్యాయం చేయాలని మేము బాధపడే అభిప్రాయంతో మాట్లాడుతున్నామండి. కొంచెం ఎట్లయినా ఇంత రిక్వెస్ట్ చేసే వాళ్ళు కూడా ఏది కూడా అనాలంటే వాళ్ళు చుట్టాలు కావచ్చు, పక్కాలు కావచ్చు, అందరూ కూడా కొంచెం ఆలోచించి ఈ చిన్న చిన్న పిల్లల భవిష్యత్తు ఆగం చేయాలి అనుకుంటే బాగుండదు. కాకపోతే ఆమె తను ఇల్లు మస్తు ఇండ్లు ఉన్నాయి సార్, ఉన్నా కానీ ఇదే కాలనీలో ఎవరు లేరు కాబట్టి ఇంటి పక్కకు ఎవరు ఉండరు, ఇక్కడ ఉన్నారు కాబట్టి ఎవరు లేరు, నా ఇష్టం వచ్చినా నేను చేసుకుంటా, అడిగేటోళ్ళు లేరు అని మాట్లాడుతుంది.
3 టవర్లు ఇక్కడనే పెట్టారు.
చిన్న పిల్లలు ఉండరు, వాళ్ళ గురించి మాట్లాడు బిడ్డ అంటే ఆమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు కానీ ఆమె వేరే కాలనీలు ఉంటుంది, వేరే ఇల్లు కొనుక్కొని అక్కడ ఉంది. మరి ఇంతకుముందు తన పిల్లలు ఉన్నప్పుడు ఆమె ఉన్నప్పుడు ఇక్కడనే పెట్టొచ్చు కదా, అప్పుడు ఎందుకు పెట్టలేదు అంటే అది నా ఇష్టం అని మాట్లాడుతుంది. మరి అట్లా అన్నప్పుడు వేరే వాళ్ళ పిల్లలు ఏమన్నా గానా అది ఆలోచించుకుంటలేదు ఆమె. మాకు న్యాయం ఇక్కడ టీవీ టవర్ పెట్టొద్దు, మా ఇక్కడ కాలనీలో ఉన్న వాళ్ళని సెల్ టవరో ఏదో అంటారు, మాకు అంత అర్థం కాకపోయినా అది మాత్రం పెట్టొద్దు. మా పిల్లలందరూ బాగుండాలి, తనను కూడా అభిమానించాలి, అరే ఈ మంచి పని చేసింది అని అనుకోవాలని ఆమె కూడా ఆలోచించుకోవాలి. ఆమె మొత్తానికి నాకు అవసరం లేదు, నాకు డబ్బులు వస్తేనే చాలు అనుకొని ఉద్దేశంతో ఉంటే బాగుండదు. కొన్ని ఇట్లాంటివి ఉంటాయి ఇబ్బందులు అని తెలిసి కూడా ఆమె చదువుకోని ఆమె కాదు, చదువుకున్నామని అంత తెలిసిన ఆమెనే కావాలని చేస్తుంది. డబ్బుకు మాత్రము లొంగిపోయి మనుషులను ఇబ్బంది పెట్టడం న్యాయం కాదని చెప్తున్నాం.